Welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తార, ఎందుకు వాడితో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావు? తార పక్కన కూర్చుంటూ అడిగింది ప్రవళిక. సూర్య పెద్ద బ్యాక్టీరియా వదినా, ఎప్పుడు చూసినా బావని వదలడు, నాతో గొడవ పెట్టుకోవడం మాటు. అందుకే ఈరోజు ముందుగానే తనతో గొడవ పెట్టుకున్నా. తను ఏదో గొప్పగా చేసిందన్న ఫీలింగ్తో చెప్పింది తార. ప్రవళిక నవ్వటం తప్ప ఏం చేయగలదు? అవును వదినా, ఇంతకీ సూర్య ఎందుకు ఇంటికి వచ్చాడు? నార్మల్గా వచ్చి ఉంటాడు, కానీ నీకు నీరసంగా ఉందా? అవును వదినా. సడన్గా నీరసం ఎందుకు? డేట్ టైం వదినా, అందుకే నీరసంగా ఉంది అని ప్రవళిక ఒడిలో పడుకుంది. ధార తల్లి మురుతూ ఆలోచిస్తూ భారతి రూమ్ కేసి చూసింది. వీడేంటి పొద్దున్నే వచ్చి అమ్మ వాళ్ళ రూమ్కి వెళ్ళాడు, ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పడానికా అనుకుని రూమ్ కేసి అలానే చూసింది. ఒక అరగంటకి సూర్య బయటికి వచ్చాడు. ప్రవళిక తార వడిలో పడుకోవడం చూసి, అక్క ఆ తింగర ముషిని ఎందుకు నీ ఒడిలో పడుకోబెట్టుకున్నావు? అబ్బా తనకి బాలేదురా, తలనొప్పిగా ఉంది, కానీ నువ్వు ఇలా కూర్చో, నాకు తెలుసులే నువ్వెందుకు కూర్చోమని అంటున్నావో అని ప్రవళిక పక్కన కూర్చొని, అక్క కొన్ని విషయాలు నిన్ను అడగాలి, తారని రూమ్కి పంపించు అన్నాడు. తను నిద్రపోతుందిరా, పర్లేదు చెప్పు, ఏం అడగాలి అంది. శృతి కోసం అక్క. చెప్పరా. తను చనిపోయే ముందు నిన్ను కలిసిందా? అంటే తను ఎక్కువ నీతో క్లోజ్గా ఉండేది కదా. తనకు వచ్చిన అనుమానాలన్నీ ఎవరి మనసులు నొప్పించకుండా సులువుగా అడిగాడు సూర్య. ప్రవళిక తనకు తెలిసిన విషయాలు చెప్పడంతో సూర్యకి ఇంట్లో వాళ్ళ మీద అనుమానం రాలేదు. అయినా సడన్గా శృతి కోసం అడుగుతున్నావు ఎందుకు? తను ఎలా చనిపోయిందో తెలుసుకుందామని వచ్చాను అని అసలు విషయం చెప్పాడు. అంతా విన్న ప్రవళిక భయంగా చూసింది. సూర్య, ఏంట్రా నువ్వు అనేది? అవునక్క, నేను ఒకసారి శృతి రూమ్ చెక్ చేయాలి. పర్మిషన్ దేనికిరా, వెళ్ళి చెక్ చేయని ప్రవళిక అనగానే సూర్య పైనున్న రూమ్కి వెళ్ళాడు. కానీ అప్పటికే నిద్రలో ఈ మాటలు విన్న తార ఎర్రబడ్డ చూపుతో ప్రవళిక వైపు చూసింది. అప్పటికే ప్రవళికకి బెదురు చూపు పడిపోయింది. శృతి కావాలని ఎవరు చెప్పారు అన్న ఆలోచన ప్రవళికకి మింగుడు పట్టం లేదు. తార నిద్రలేచి తనని చూస్తూ ఉండటం కూడా పట్టించుకోలేదు. ప్రవళిక అసలు తన మైండ్లో తనలోనే లేదు. తారని సోఫాలో పడుకోబెట్టి వెంటనే తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. ఎవరు రేప్ చేశారు శృతిని, అంత దారుణంగా ఎవరు చంపారు అనుకొని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. బయట తార పరిస్థితి అయితే చెప్పవలసిన అవసరం లేదు.
సూర్య మాటలు విన్న దగ్గర నుంచి తార బిగ్గరగా అరిచి మరీ ఏడవాలనిపిస్తుంది. తన కంట్లో కన్నీరు ఆగటం లేదు. నైట్ తనని పట్టుకొని గగన్ ఎందుకు ఏడ్చాడో బాగా అర్థమైంది తారకి. తన దుఃఖాన్ని ఆపుకోలేక ఏడుస్తూ తన రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చుంది. లోపల ఎదురుగా రూమ్లో సూర్య ఉన్నాడు అని అర్థమై ఫోన్ తీసుకుని వెంటనే బయటకు వచ్చి గగన్కి కాల్ చేసింది. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తున్నాడు గగన్. తార దగ్గర నుంచి ఫోన్ రావడం చూసి వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో తారా, ఎలా ఉంది నీకు బావా అంటూ బోరున ఏడ్చింది. గగన్ కంగారుగా తన చైర్ నుంచి పైకి లేచి, తారా ఎందుకు ఏడుస్తున్నావు? అక్కడ ఎవరో రేప్ చేశారు బావా అని ఏడుస్తూ అడిగింది. ఈ విషయం నీకెలా తెలుసు? సూర్య వచ్చాడు బావా, అందుకే కదా ఏడ్చావు. ఎందుకు బావా ఇంత పెద్ద విషయం నాకు చెప్పకుండా దాచావు? కోపంగా అడిగింది. తెలిసి నువ్వేం చేస్తావు తారా? బావా ఎంత కాదన్నా శృతి మా అక్క, నాకు కూడా నువ్వు చెప్పలేదా అంటే అర్థమేంటి? తారా చూడు, ఇలాంటి విషయాలు నీ వరకు వద్దు, నువ్వు చిన్నపిల్లవి తారా, ప్లీజ్ ఈ విషయం నేను చూసుకుంటాను, నువ్వు ఏడవద్దు. ఏడ్చావంటే ఇంటికొచ్చి మరీ కొడతాను, అర్థమైందా? కాస్త గట్టిగానే అన్నాడు. ఎక్కడైతే ఈ విషయాన్ని తార వాళ్ళ ఫ్యామిలీకి చెప్పి వాళ్ళ మనసులు కూడా బాధ పెడుతుందని భయం. బావా సూర్య వచ్చాడు కదా, వాడు అన్నీ చూసుకుంటాడు. చంపిందెవరో తెలియగానే నేను ఊరుకోను, ఈ గగన్ విశ్వరూపం ఏంటో చూస్తాడు అని పిడికిలు బిగించి, తార ఈ విషయం అత్తయ్య మామయ్యకి చెప్పకు ప్లీజ్, వాళ్ళ మనసుల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, ముందు నువ్వు కాసేపు పడుకో. అది కాదు బావా, చెప్పింది చేయాలి. గగన్ ఫోన్ కట్ చేయగానే తార ఏడుస్తూ రూమ్కి వచ్చింది. సూర్య శృతి రూమ్ అంతా చెక్ చేసి బయటికి వచ్చాడు. అతనికి ఎటువంటి క్లూ దొరకలేదు. బెడ్ మీద కూర్చొని ఏడుస్తున్న తారను చూసి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏమైంది తారా? ఏమైనా క్లూ దొరికిందా? చెప్పు సూర్య, రూమ్లో ఏమైనా దొరికాయా? మా అక్కని ఎవరు చంపారో నీకు తెలిసిందా? రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది. తెలిసింది. అవునా? ఎవరు ఎవరు అని తార పదిసార్లు అడిగింది. నువ్వే ఆ క్రిమినల్వి అని సూర్య నవ్వుతూ అనగానే తార కోపంగా సూర్య దగ్గరికి వచ్చి కొట్టడానికి చెయ్యెత్తింది. తార కోపం మామూలుగా లేదు. సూర్య వెంటనే తార చేతిని కిందికి దించి, ఎందుకు అంత కోపం తారా? జస్ట్ షటప్ సూర్య, ఈ విషయంలో జోక్ చేయటం అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు తెలుసా మా అక్క చెప్పింది ఎవరో అని తెలుసుకోవడానికి నేను ఎంత ఆరాటపడుతున్నాను, కానీ నువ్వు చంపింది ఎవరో తెలుసుకోవటం మానేసి జోక్ చేస్తున్నావా? జోకు పదునుగా వస్తున్నాయి తార మాటలు.
తారా, మాట్లాడుకు సూర్య, నీకు చేత కాకపోతే చెప్పు, చంపిందెవరో తెలుసుకుంటాను. అంతేకాని అక్క విషయంలో జోకులు వేస్తే మాత్రం ఊరుకునేదే లేదు, అర్థమైందా అని చూపుడు వేలు చూపించి కోపంగా బయటికెళ్ళింది. సూర్య అలానే చూస్తూ ఉండిపోయాడు. మొదటిసారి తారలో అంత కోపం చూసిన సూర్యకి నిమిషం వరకు మైండ్ పనిచేయలేదు. చాలాసేపు అక్కడే నిలబడిపోయాడు. కానీ తారకు తెలియని విషయం తన ప్రవర్తన సూర్య మైండ్లో కొత్త ఆలోచనలకి తెరలేపింది అని. సూర్య క్షణం కూడా ఆలస్యం చేయకుండా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళాడు. బయట గార్డెన్లో వెక్కి వెక్కి ఏడుస్తున్న తార సూర్య వెళ్ళగానే చుట్టూ ఒకసారి చూసి వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా శృతి రూమ్కి వెళ్ళింది. రూమ్ అంతా నీట్గా ఉండడం చూసి అంటే నిజంగానే సూర్యకి ఎటువంటి క్లూ దొరకలేదా, లేదంటే నాకు అబద్ధం చెప్పాడా అనుకోని రూమ్ అంతా చూస్తూ ఉండగా కబోర్డ్ పై నుంచి బుక్స్ అన్నీ తార నెత్తిన పడడంతో అమ్మా అంటూ నేల మీద పడిన బుక్స్ అన్నీ చూసింది. అందులో రెండు డైరీలు ఉండడం చూసి ఈ డైరీ ఏంటి అనుకుని రెండు చేతులు తీసుకొని పక్కన పెట్టి ఆ డైరీని తీసుకొని తన బెడ్రూమ్కి వచ్చింది. డైరీ ఓపెన్ చేద్దామని చూసి షాక్ అయింది. అబ్బా, దానికి లాక్కుంది ఏంటి, ఏం పెట్టుంటారు అనుకుని అంతలోనే బుక్స్ కింద పడినప్పుడు తనకి ఫోన్ కనిపించడం గుర్తొచ్చి వెంటనే పరుగున మళ్ళీ రూమ్కి వచ్చి బుక్స్లో పెట్టిన ఫోన్ చూసి షాక్ అయింది. ఇది అక్క ఫోన్, తనకి రెండు ఫోన్లు, ఇది బావ తనకి గిఫ్ట్ ఇచ్చాడు కదా, అంటే సూర్యకి ఇవన్నీ కనిపించలేదు అనుకొని ఫోన్ డైరీలు పక్కన పెట్టింది. ఇందులో ఏమైనా క్లూ దొరకచ్చు, సూర్యతో మాట్లాడితే అవును, కానీ అప్పుడే కాదు, ముందు అసలు వీటిలో ఏముందో నేను తెలుసుకోవాలి. కానీ ఈ డైరీ లాక్ ఎలా ఓపెన్ అవుతుంది? అక్క నాకు తెలిసి డైరీకి ఎక్కడో పెట్టి ఉంటుంది, ముందు నేను అది వెతకాలి అనుకుని కీ వెతికే పనిలో పడింది తార. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.